హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుంటారని కోరుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నేను నా ఫ్రెండు, తర్వాత నాతో పాటు ఇంకో అన్నయ్య కూడా ఉన్నారు. సో వాళ్ళ మమ్మీ కూడా ఉన్నారు. సో మేమైతే కలకత్తా అయితే వచ్చామండి. ప్రజెంట్ హౌరా స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడే మనం దిగాలి. నిజానికి ఈ హౌరా స్టేషన్ అనేది చాలా అంటే చాలా పెద్ద స్టేషన్ అండి. ఎందుకంటే ఈ స్టేషన్లో టోటల్గా ఇరవై మూడు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా పెద్ద స్టేషను. చాలా అంటే ఇంకా చాలా రద్దీగా అయితే ఉంటుంది. మనమైతే ఇప్పుడు ట్రైన్ అయితే దిగిపోయాం. మనకు లగేజ్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి లగేజ్ మోసుకుంటూ వెళ్తున్నాం. చూడండి, మా ఫ్రెండు తర్వాత విజయ్ అన్న ఇద్దరు ఇద్దరు కూడా లగేజ్ మోసుకుంటూ వెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది అయితే ఉన్నారు స్టేషన్లో. ఇంకా ఇంకా చాలా తక్కువ ప్రజెంట్ అయితే. ఇంకా చాలా అంటే చాలామంది ఇంకా వస్తారు. ఇది ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా కొద్దిగా మెంబర్స్ అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. మా వాళ్ళు ఎప్పటికెప్పటికి వెళ్ళిపోతామా అనే విధంగా అయితే చాలా చాలా తొందరగా అయితే వెళ్ళిపోతున్నారండి. మనమైతే స్టేషన్ బయటకైతే వచ్చేసాము. ఇదో మా వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మనం ఒక క్యాబ్ అనేది బుక్ చేసుకుంటూ వెళ్ళాలండి. మనం వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే. మనం వెళ్ళాల్సింది ఎక్కడికో కాదు, మా విజయ్ అన్న ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఎందుకంటే మేమైతే ఒక చిన్న వర్క్ మీద అయితే వచ్చాము. సో అలా కలకత్తాను కూడా చూడాలి అని అయితే మాకైతే ఉంది. సో వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కలకత్తాలో ఉన్న ప్రతి ఒక్కటి మెయిన్ మెయిన్ ఏవైతే ప్రాంతాలు ఉంటాయో అవన్నీ చూస్తాము, మీకు కూడా చూపిస్తామండి. సో చూడండి, ఇదైతే స్టేషన్ బయట అనమాట, హౌరా స్టేషన్ బయట. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా పెద్ద స్టేషన్ అండి ఇది. మనకి క్యాబ్ అయితే ఓకే అయిపోయింది. సో మనం లగేజ్ని అయితే ఈ యొక్క బ్యాక్ సైడ్ డిక్కీలో మనం పెట్టుకొని అయితే స్టార్ట్ అవుదాం. మ్యాక్సిమం సరిపోదేమో అనుకున్నాం కానీ కరెక్ట్గా సరిపోయిందండి లగేజ్. సో మనమైతే ఇంకా ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అవుదాం. ఈ కలకత్తా హౌరా సిటీలో అయితే మాత్రం చాలా అంటే చాలా రద్దీగా ఉంటుందండి. ఎందుకంటే ఇసుకేస్తే రాలనంత జనాలు అయితే ఈ యొక్క సిటీలో ఉంటారు. చూడండి, మనకి ఎదురుగా హౌరా బ్రిడ్జ్ అనేది కనిపిస్తుంది. మా వాళ్ళు అయితే నైట్ అంతా జర్నీ చేశారు, కొంచెం బాగా టైర్డ్ అయిపోయారు.
ఇదంతా స్టేషన్ యొక్క రోడ్డు అండి. చూడండి ఎంత పెద్ద స్టేషను.
తర్వాత
ఇరవై మూడు ప్లాట్ఫామ్లు అయితే ఈ హౌరా స్టేషన్ అనేది కలిగి కలిగి ఉందండి.
హౌరా స్టేషన్ కదా ఇది? కలకత్తా స్టేషన్ ఎక్కడన్నా?
చూడండి, ఇదంతా స్టేషనే, మన లెఫ్ట్ సైడ్లో ఉన్నదంతా కూడా స్టేషన్ అని. మనమైతే హౌరా బ్రిడ్జికి దగ్గరలో ఉన్నాము. చూడండి ఎన్ని క్యాబ్స్ అయితే ఉన్నాయో. ఇక్కడ ఎక్కువ క్యాబ్స్ అనేవి యూజ్ చేస్తారండి. ఎల్లో క్యాబ్స్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటారు. మీరు కొన్ని కొన్ని మూవీస్లో చూసి ఉంటారు ఎల్లో క్యాబ్స్. చాలా రద్దీగా ఉండే ప్రాంతం అయితే ఇది. మా వాళ్ళైతే నైట్ అంతా బాగా టైర్డ్ అయ్యారు, ఎందుకంటే రెండు ట్రైన్స్ మారుకొని మరీ వచ్చాము.
కనిపించట్లేదు.
మనమైతే ఈ టర్నల్ కింద నుండి అయితే వెళ్ళబోతున్నామండి. ఈ టర్నల్ దాటాక కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్కి మళ్ళీ యూటర్న్ అయితే తీసుకోవాలండి. యూటర్న్ తీసుకున్నట్లయితే మనం హౌరా బ్రిడ్జి మీద నుంచి అయితే వెళ్తాము. మనమైతే ఇప్పుడు హౌరా బ్రిడ్జి మీద నుండి అయితే వెళ్ళబోతున్నాము. చూడండి హౌరా బ్రిడ్జ్ అసలు ఎలా ఉందో చూడండి ఒకసారి. ఎప్పుడు వినడమే కానీ ఈరోజైతే ఫస్ట్ టైం నా కళ్ళారా నేనైతే చూస్తున్నాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను అనుకోలేదు హౌరా బ్రిడ్జి మీద నుంచి నేను ప్రయాణిస్తానని, కానీ ఈరోజు మాత్రం విజయ్ అన్న దయ వల్ల నేనైతే హౌరా బ్రిడ్జిని చూస్తున్నాను. హౌరా బ్రిడ్జి మీద నుండి అయితే ప్రయాణం కూడా నేను చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, అసలు ఈ బ్రిడ్జి అసలు కట్టడం అనేది చాలా అద్భుతం అండి. ఎనీ టైం ఫుల్ రద్దీగా అయితే ఉంటుంది ఈ బ్రిడ్జ్. అసలు ఏ ఒక్క సపోర్ట్ కూడా లేకుండా అసలు ఈ బ్రిటిష్ వాళ్ళు అయితే ఏ విధంగా అయితే కట్టారో వాళ్ళ ఆలోచనలకి వాళ్ళ తెలివితేటలకి నిజంగా జోహార్లండి. అసలు ఏ నిమిషం కూడా ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా ఎనీ టైం ఈ బ్రిడ్జి అనేది చాలా అంటే చాలా రద్దీగా ఉంటుంది. అనేక మంది, కొన్ని వేల కొన్ని లక్షల మంది ప్రయాణికులకైతే ఈ బ్రిడ్జ్ అయితే చాలా ఆధారంగా అయితే ఉంటుందండి. అంత రద్దీగా ఉంటుంది. కానీ ఏ రోజు కూడా ఇంతవరకు చెక్కు చెదరలేదు. అంత స్టాండర్డ్గా అయితే బ్రిటిష్ కాలం వారు అయితే ఈ బ్రిడ్జిని కట్టారు. ఫ్రెండ్స్ మనమైతే హౌరా బ్రిడ్జిని అయితే దాటేసాము. ఈ హౌరాకి కోల్కతాకి మధ్యలో ఉండేది ఈ హౌరా బ్రిడ్జ్. ఈ రెండు నగరాలను కలిపేది మాత్రం హౌరా బ్రిడ్జే. ఈ రెండు నగరాల మధ్యలో హుగ్లీ నది అనేది ప్రవహిస్తూ ఉంటుందండి. ఇప్పుడు మనమైతే కోల్కతా నగరంలోకి అయితే ఎంటర్ అయ్యాము. సో చూడండి, ఇక్కడ ఇరుపక్కల కూడా చాలా రద్దీగా అయితే వాహనాలు అయితే ఉన్నాయి. ఇవి చాలా అంటే చాలా కొన్ని వందల ఏళ్ళ నాటి బిల్డింగ్స్ అండి ఇవి. చూడండి మీరు రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో మీకు చాలా పాత బిల్డింగ్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇవి సుమారు రెండు వందల సంవత్సరాల కాలం నాటి బిల్డింగ్స్ అండి. చెక్కు చెదరకుండా ఇంకా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ కలకత్తా మహానగరంలో ఈ టైం అప్పుడైతే చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటారు. ఎందుకంటే ఇది దసరా మూమెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూ దుర్గాదేవి పూజలు అనేవి చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారండి. మమ్మల్ని అయితే మా క్యాబ్ డ్రైవరు చాలా షార్ట్ కట్స్లో తీసుకొని వెళ్తున్నాడు. ఎందుకంటే ఈ కలకత్తా సిటీలో ప్రతి రోడ్డు కూడా చాలా రద్దీగా ఉంటుంది. సో అందును బట్టి మాకు చాలా షార్ట్ కట్స్ రూట్లు అయితే తీసుకుని వెళ్తున్నాడు. చాలా అంటే చాలా వేగంగా అయితే వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎదురుగా ఆ సెటప్ ఉంది కదా, ఆ సెటప్ అనేది ఒక దుర్గాదేవి పూజ మహోత్సవం కోసం తయారు చేస్తున్నారు. సో వీళ్ళు ఈ పూజలు అనేవి చాలా ప్రత్యేకంగా చాలా ఖర్చు పెట్టి చాలా ఘనంగా అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఈ షార్ట్స్ కట్స్లో తీసుకుని వచ్చినప్పుడు కూడా ఇక్కడ చాలా రద్దీగా పెద్ద పెద్ద వాహనాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మనమైతే మన అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరలో అయితే ఉన్నాము. సో చూడండి ఈ గల్లీలు ఎలా అయితే ఉన్నాయో. ఇవన్నీ కూడా చాలా ఓల్డ్ బిల్డింగ్స్ అండి. కానీ ఇప్పటికి కూడా చాలా చెక్కు చెదరకుండా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా స్టాండర్డ్గా అయితే ఉన్నాయండి బిల్డింగ్స్ అన్నీ. ఇక్కడ దాదాపు ఈ యొక్క ఏరియాలో చాలామంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. చాలా సంవత్సరాల క్రితం వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు మా విజయ్ అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడే ఇంచుమించు ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చేసారంట. సో లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదండి గేటు. సో మనమైతే హౌస్కి అయితే వచ్చేసాం. సో జాగ్రత్తగా అయితే మనల్ని క్యాబ్ డ్రైవర్ అన్న అయితే తీసుకొని వచ్చేసాడు. సో మన లగేజ్ని అయితే మనం తీసుకుందాం. చూసారు కదా మనం ఏ విధంగా అయితే స్టేషన్ నుండి మనం ఇంటి వరకు అయితే వచ్చాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ కూడా ఫాలోఅప్ చేయండి. Thank you, thank you so much. Bye bye.